Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog. So అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారు? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే మేమైతే డ్యూటీకి అయితే వచ్చినాము. సో గైస్, ఈ కవర్లో ఉన్నది ఏదో అనుకుంటున్నారా? పాస్పోర్ట్. పాస్పోర్ట్ అయితే నా దగ్గరనే ఉన్నది. ఎందుకు ఇచ్చినారంటే పాస్పోర్ట్ ఒక చిన్న చెప్తాను. నాకైతే వచ్చిన కొద్ది రోజులకైతే ఒక ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి అయితే మెడికల్ అయితే అయిపోయింది. మెడికల్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినా కూడా, ఎవరన్నా పోలీసు వాళ్ళు పట్టుకున్నా కూడా చెకింగ్ అనేది ఉన్నది. అందుకనేదో వాళ్ళ నువ్వు జాగ్రత్తలో నువ్వు ఉండు, మాకు ఏం ఫోన్ చేసినా కూడా మేమేం చెప్తాము, కానీ ఎప్పుడు వచ్చినా ఏం కథ ఆకామున్నదా లేదా, మెడికల్ అయిపోయిందా లేదా అనేది కొద్దిగా అయితే చెక్ చేస్తారు. అందుకనేది పాస్పోర్ట్ ఓ దినారు కూడా అట్నే పెట్టుకున్నాను. దీంట్లో కవర్లో పడిపోయింది, జేబులో పెడదాం అనుకుంటే. ఇక్కడైతే మేమైతే సూక్ జుమ్మాకైతే వచ్చినాము. ఓ ఇక్కడ ఏమేమి పక్షులు ఉంటాయి అంటే చాలా తక్కువ రేట్ అంట. పక్షులు కానీ కుక్కలు కానీ అనిమల్స్ అదే అంటారు కదా, కుక్కలు గిక్కలు అనుకున్నా అనిమల్స్ కానీ సామాన్లు కానీ చాలా తక్కువ రేట్ అంట. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం. Let's continue. దిగైతే దిగేసి వెళ్తాం. పదాం పన్నా వెళ్దాం. మెయిన్ ఎంట్రన్స్ ఏ లాక్ చేయలే.
ఏం అసలు ఏం కాదు, అవి ఎంత పాత మొత్తం ఇదంతా
ఇదే ఇక్కడైతే ఏమేమి ఉంటాయి ఇక్కడ సూక్ జుమ్మా అంటే ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్లు కానీ లేదంటే మంచాలు కానీ.
మొత్తం మొత్తం అన్నీ మంచాలు గించాలు గ్యాసులు సెకండ్ హ్యాండ్ దొరుకుతుంది. First hand
only second hand మాత్రమేడా? కానీ ఫస్ట్ హ్యాండ్ దొరుకుతాయి కానీ తక్కువ.
ఫస్ట్ హ్యాండ్ ఎక్కడ ఉంటుంది?
కానీ సెకండ్ హ్యాండ్ ఎక్కువ అంట. అంటే తక్కువ రకాల సామాన్లు మన బయట ఉన్న వాళ్ళకైతే చాలా ఓకే.
వంద పెట్టుకొని సామాన్ మనం వంద పెట్టుకొని తిరిగి చూద్దాం.
సో గాయ్స్ ఇక్కడైతే సూక్ జుమ్మా. వావ్, ఏంది అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి గ్లాసులు అయ్యా.
ముట్టుకుని తీయకూడదు, నువ్వు తీసుకుని వెళ్ళిపోవాలి.
అంతే అంతే అంతే. ఇక్కడ ఏమైనా video తెచ్చే ఏమైనా అంటారేమో భయం ఎందుకు లేడీస్ ఉన్నా కూడా తటామని తీసిన.
అందరూ ముట్టుకోవద్దు అన్నాను. అది
ఇవైతే మా ఇంట్లో ఉన్నాయి కోళ్ళు. ఈ కోళ్ళు కూడా ఉన్నాయి అన్నీ. ఓ సేమ్ మన ఇంట్లో ఉన్నట్టే అనుకో. పిల్లి గప్ప. వావ్, అచ్చా rabbit India Andhra Andhra.
India India bye Andhra
ये क्या भाई डॉग है?
अरे ए ये वाला हाँ ये सेम सेम ये ये बड़ा ये छोटा है।
हाँ, ఎవరు అన్న డాగ్ అయితే ये వైట్ वाला? हाँ, वो तो सेम सेम। हाँ, छोटा है। हाँ, ये कितना प्राइस है भैया?
ये इसके पाँच किलो महीने का बेचने का, ये हम किसे हमको कुवैती दिया ऐसे नहीं बेचने का।
ओके ओके, हाँ हाँ हाँ, okay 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 okay.
ये दूसरे दूसरे
So guys, మన ఇంట్లో కోళ్ళు అయితే ఉన్నాయి, కోళ్ళు బాతులు. వావ్, ఇది రియల్దేనా ఇదే? వావ్, సూపర్ అండ్ సూపర్గా ఉన్నది. సెకండ్ హ్యాండ్ వస్తువులు ఎన్ని వస్తువులు ఏదైనా. వావ్, తినేదానికి స్నాక్స్ కానీ అంటారు కదా. సవక అంటే సవక సుక్ జుమ్మా. వావ్, భయంకరంగా అయితే సామాన్లు ఉన్నాయి అన్నీ. మరి అంతే ఫస్ట్ హ్యాండ్ అయితే కాదు, సెకండ్ హ్యాండ్. వావ్, సుక్ జుమ్మాకి రండి, మీకు నచ్చిన వస్తువులు తీసుకోండి. మరి తక్కువ ధరకైతే బాగున్నాయి, పర్లేదా? ఓయమ్మా, ఏంది ఇరవై దినార్లా నలభై దినార్లు అంటాడు. ఇది ఇరవై బ్యాగ్ వచ్చా ఇదే?
నలభై ఐదు దినార్లకంట. ఏ సాట్ కేడి ఏ భయ్, అరవై దినార్లు అంటే ఇది నలభై ఐదు దినాలకి ఏమంటే ఈయన అంటున్నాడు. వా ఏలు పెడదాం తినేస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి బా. నచ్చిన రకాల పక్షులు అయితే. ఈ బాత బాతులు మన ఇంటి దగ్గర కోడి కూడా ఉన్నాయి, నల్ల కోడే. వా నల్ల కో ఈ ఏ ఈ ఎక్కువ రేట్ అనేది ఇది నల్ల కోడే.
పయ్యి పయ్యి అయ్యి అయ్యి
ఇదే బాతులా? ఇయా అమ్మ, ఈ ఇంకా రేట్ ఎక్కువలే. ఇయ్యి వాసన అయితే బాగా వచ్చినది, కానీ ఏం చేయలేం, చూసేదానికి వచ్చినాం కదా.
ఇది అక్కడ ఉన్నాయి చూడు.
దీనికి ఎంత విలువ ఉన్నది ఏమో బైరం దానికి అరవై దినాలంటే మరి చాలా ఎక్కువ. అదైతే నూట ఇరవై చెప్తాడేమో ఆ మేక.
ఏదో నూట ఇరవై అరవై అంటే తక్కువ రేట్ ఇక్కడ మనకి ఎక్కువ, వాళ్ళకి తక్కువ.
నూట ఇరవై చెప్తాడు, నూట చెప్తాడు. అదే కదా చాలా ఎక్కువ.
అది మేకలు అయ్యి మన ఇంటికాడ ఎంత ఇస్తారు?
అవునవును మేక
పదివేలకి ఇస్తారు అవి ఒక్కోటి అది మొత్తం.
ఇది. ఈ చిన్నదా? అన్ని కలిపి ఐదు కలిపి పదివేలకి ఇచ్చేస్తారు. ఈడైతే చూడు అంత లేదు. వావ్, అవునవును నలభై దినాలకి ఏమంటే నేను నేను అంటున్నాడు చూడు ఎంత బా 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 బా.
ఒకటి అరవై చెప్తున్నాడు వీడు. మరి అంతే వాళ్ళకి అంతే మరి అరవై ఐదు రూపాయలు
అవునవునవును కనబడుతున్నదా? సో గాయస్ ఇప్పుడైతే సూప్ జమాలకు వచ్చినాం కదా, వచ్చిన వెంటనే సూప్ ఏది చూపి చాలా అయితే చాలా చదువు. కానీ మన ఇంటి దగ్గర అయితే మనమైతే భయపడిపోతాం పూర్తిగా అయితే ఇది చూడాలంటే. అటు దగ్గరకు వచ్చినా అంటే ఇదేందన్నా, ఇది కూడా అదేనా? ఓ సో గాయస్ అలానే చిన్న తాబేలు అయితే ఉన్నది.
బాక్సులు అవి.
ఇదైతే పక్షులు సూపర్ అంటే సూపర్ కదా. ఏడికి వెళ్దాం చిన్న తాబేలు ఉన్నారు కదా. వా ఒకదానిపై అయితే ఒకటి ఎక్కేస్తున్నారు. మీరు కూడా రండి, వచ్చేసి మీకు నచ్చిన అయితే తీసుకోండి. సో గాయస్ అయితే చూసి నాకైతే పిచ్చెక్కిపోయింది పావురాలు. అలానే నేను ఇది చూసి బొచ్చు మాదిరి ఉంటుంది, కొరికేస్తుంది పెడితే అట్నే కొరికేస్తుంది ఖచ్చితంగా. వావ్,
కరెక్టే కరెక్టే.
ఇవి కరచకూడదు. ఏది ఎలకలు కానీ కుందేల కుందే కలిసి వచ్చాము కానీ
అవునా ఇప్పుడు
ఏమో తెలియదు కదా మనకైతే. కరిచినా కూడా మళ్ళీ అది కానీ ఇది కానీ అంటారు, అది ఒక భయం. మన భయంలో మనం ఉండాలి కదా. ఇవైతే ఏం కాదు పక్షులు మన ఇంటి దగ్గర అయితే మనకైతే అలవాటు కాబట్టి పట్టుకుంటారు. లోపలికి వెళ్దాం అన్నాగా. సో గాయస్ మేము ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తాము. వావ్, కుందేలు అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నది. రేటు మాత్రం భయంకరంగా రేటు ఉన్నది ఇక్కడ, చాలా రేటు. గాయస్ ఇప్పుడైతే అక్కడైతే మనం అయితే పక్షులు జంతువులు అవన్నీ చూసినాం కదా. సుక్ జుమ్మా అక్కడైతే అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ వేరే దగ్గరికి వచ్చి వచ్చాం. లెఫ్ట్ సైడ్ అంటే మెయిన్ రోడ్లో మెయిన్ రోడ్లో లెఫ్ట్ సైడ్ అది, తర్వాత రైట్ సైడ్ ఇది పాండా అనే ఈ షూ పాండా అనే షాపింగ్ మాల్కి అయితే వచ్చినాము. This is Panda mall. Souk souk అంటే ఏమన్నా బట్టలు షాపింగ్ అవి ఇవి ఏమన్నా కొన్ని వస్తువులు అయితే ఉంటాయి. ఇక్కడైతే వచ్చినాను. సో గాయస్ ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. మొత్తం అంతా తిరిగి వచ్చేదానికి ఇంచుమించు ఇంచుమించు రెండు రెండున్నర గంట అటు అయింది. షూగి తీసేసి కొద్దిగా ఫ్రెష్ అప్ అయితే అబ్బా ఇంక తినాలి అన్నమా. టైం అయితే లేట్ అయిపోయింది, తినేద్దాం. తర్వాత కాబట్టి మళ్ళీ జర్ర కూర్చొని మాట్లాడుకోవచ్చు. చలి మాత్రం అసలు తగ్గినే తగ్గలేబ్బా. నేను దగ్గరికి ఏడికే అనుకున్నా, స్వెటర్ కూడా వేసుకుని మళ్ళీ వచ్చే తలకి ఎక్కడికి అలా చలికి తట్టుకోలేము, భయంకరంగా చలి పెడతా ఉన్నది. ఏం చేద్దాం. ఇప్పుడైతే అన్నం అయితే అక్క అయితే ఇచ్చింది, ఇచ్చి కూడా చాలా సేపు అయింది, మేమైతే తినలేదు. పోయి వచ్చేది దగ్గరే కదా అనుకున్నాము. అంటే ఎక్కడికి వెళ్తే తెలియదు, ఒక గంట లేట్ అవ్వచ్చు, లేకుంటే తొందరగా రావచ్చు, రెండు మూడు గంటలు పట్టచ్చు. ఏమన్నా తర్వాత అయినా వచ్చి నిదానంగా తినాల్సిందే తప్పదంగా. మనం అదే కరెక్ట్ టయానికి పోవాలి, కరెక్ట్ టయానికి రావాలంటే మనం వాళ్ళ దగ్గర ఉన్నాం కాబట్టి మనం ఒక పది నిమిషాలు లేట్ అయినా తొందరగా అయినా కానీ నిదానంగా వచ్చినప్పుడు ఇంక తినేయాలా. చూద్దాం అక్క ఏమి ఇచ్చిందా. ఉల్లిగడ్డ క్యాబేజీ ఏమి వేసింది అక్క. ఇంక అట్నే అన్నము కొద్దిగా ఉన్నది, సరిపోతుంది. అన్న అయితే తినేసాడు, తిందాం. మేమైతే తినేసి మేమైతే సంక్రాంతికి ఇంటికాడ నుంచి అవి తీసుకోవచ్చినాం కదా. ఏమేమి తీసుకోవచ్చినానంటే లడ్లు, కారాలు, కజ్జికాయలు. అసలు తిన్నే తినలేదు. అంటే మా ఇంట్లో ఇక్కడ పనిచేసే ఇంట్లో అక్క వాళ్ళు ఉన్నారు, నలుగురు ఇద్దరు ముగ్గురు ఎంతమంది వాళ్ళకైతే కొన్ని అయితే ఇచ్చేసిన, కొన్ని అయితే ఉన్నాయి. మళ్ళీ తిందాం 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 అనుకుంటా ఏం తిన్నావులే ఏమిలే బా అనే కాడికి వచ్చా ఉంటుంది. ఒకసారి మామూలుగా ఏం లేనప్పుడైతే అది ఇన్నే తినొచ్చు ఇవన్నీ తినొచ్చు అనుకుంటాము. లేనప్పుడు ఆలోచన చేయొచ్చు, ఉండింది అనుకో మళ్ళీ తినొచ్చులేని. దీన్ని ఏమంటారు, ఉన్నప్పుడు ఏదో వినియోగించుకోవాలి, లేనప్పుడు ఆలోచించి ఉంటావు చూడు, ఆలో అంటే ఆశ ఆలోచన ఉంటుంది చూడు, అలా అయిపోతుంది. ఓకే, సో గాయస్ ఈ video కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.